స్టడీ అనండి కూడా. రెడీనా? హాయ్ పిల్లలు, మొన్న మనము కూడికలు తీసివేతలు నేర్చుకుందాం నేర్చుకున్నాము.
Hi teacher.
అవే ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేర్చుకుందామా?
Okay
ఆ, ఇప్పుడు నాగలక్ష్మి త్రీ Plus two చేయమ్మా.
teacher. One, two, three.
ఆ,
One, two, five.
ఇప్పుడు ఈ మొత్తం చే- మొత్తం లెక్క పెట్టుమా.
One, two, three, four, five.
Five. Very good మా.
Thank you teacher.
ఉమ్, ఇలాగే నువ్వు చేయమా. టూ చేయమా, నువ్వు చేయమా.
ఉన్నిలే, ఏం కాదు.
ఉన్నిలే చేయి. ఫోర్ ప్లస్ త్రీ నువ్వు చేయమా.
One, two, three, four.
ఆ.
One, two, three.
ఇప్పుడు కౌంట్ చేయమా, ఎన్ని ఉన్నాయో.
One, two, three, four. One, two, three.
five. మళ్ళీ కౌంట్ చేయమా అన్నీ కలిపి.
One, two, three, four, five, six, seven.
Very good మా. రైట్, వెరీ గుడ్. తీసివేతలు నేర్చుకుందాం. ఫోర్ మైనస్ త్రీ. ఇది చేయమా నాగలక్ష్మి.
వన్, టూ, త్రీ, ఫోర్. ఫోర్లో నుంచి త్రీ పోతే వన్ టీచర్.
వెరీ గుడ్ మా. ఇప్పుడు నువ్వు చేసుదా. సిక్స్ మైనస్ టూ మా. ఇది నువ్వు చేయమా.
One, two, three, four, five, six.
Minus two చేయమా.
One, two.
ఇవి ఇక్కడ ఎన్ని ఉన్నాయమా?
One, two, three, four.
Very good. అక్కడ రాయమా. ఉమ్, బాగా చేసినారు. Very good.
Thank you teacher.